నమస్తే అండి, Amaravathi real estate. మనం వచ్చేటప్పటికి ఆరెంజ్ వెంచర్ అనమాట. రామకృష్ణ వెనూజియా బ్యాక్ సైడ్ ఉన్న వెంచరు, కాజా పంచాయతీ, నంబూరు పంచాయతీ, నంబూరు పంచాయతీలో ఉంటుంది ఆరెంజ్ వెంచర్ అనేది. కాజా పంచాయతీలో మనకి రామకృష్ణ టెక్నో టవర్స్ అది ఇది కనిపించాయి అనమాట. టెక్నో టవర్స్ కూడా. నెక్స్ట్ మంగళగిరి మండలం, మంగళగిరి నియోజకవర్గం అనమాట. ఈ చుట్టుపక్కల అన్ని వెంచర్స్ చుట్టూ చూడండి. ఇక్కడ నుంచి మొదలేస్తే ఒకటి, నెక్స్ట్ ఇది ఆరెంజ్, <clears throat> first Ramakrishna వెనూజియా, దాని తర్వాత ఇది ఆరెంజ్ మనం నుంచున్నది, నెక్స్ట్ సన్సిరి, దాని తర్వాత కార్తికేయ, దాని తర్వాత కేబీపీ, దాని తర్వాత వచ్చేట సైబర్ సిటీ, దాని తర్వాత గోల్డెన్, దాని తర్వాత వచ్చేటప్పటికి బీబీజీ అని బిల్డింగ్ బ్లాక్స్ కంపెనీ అనే కంపెనీ, అదొక వెంచర్ ఒకటి వచ్చింది. అట్లా one by one one by one వెంచర్లు అన్నీ ఎస్టాబ్లిష్ చేశారు. కానీ లోపలికి వచ్చేటప్పటికి మన twenty seven to twenty eight thousand చెప్తున్నారు. ఈ ఏరియాలో మనకి ట్వంటీ థౌజండ్ లోపు అనమాట. నెగోషియబుల్ కూడా ఉంది. ఎగ్జాక్ట్గా eight eighteen thousand five hundred వరకు మొన్నటి వరకు సేల్ అయినాయి. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మాత్రం కొంచెం ఆ area twenty six twenty nine ఆ మధ్యలో పెడుతున్నారని వీళ్ళు కూడా కొంచెం కాస్ట్ ఎక్కువ అయితే పెట్టారు. ఎయిటీ ఫోర్ ఎయిటీ ఫైవ్ రెండు బిట్లు ఉన్నాయన్నమాట, పక్క పక్కన ఉన్న బిట్లు. డైరెక్ట్ క్యాష్ పార్టీస్ కావాల్సి వస్తుంది ఈ వెంచర్లో వచ్చేటప్పటికి. మనకి namburu to kaza road ఆనుకొని ఉన్న వెంచర్ ఇది, ఆరెంజ్ వెంచరు. అరవింద్ శ్రీనివాస్ రెడ్డి గారు అని two thousand fifteen to nineteen మధ్యలో వేసినట్టున్నారు ఈ వెంచర్ వచ్చేటప్పటికి. చుట్టుపక్కల అన్నీ అంటే ఫార్టీ ఫీట్ రోడ్డు ఇచ్చారు, డ్రైనేజ్ సిస్టమ్ ఇచ్చారు, అట్లాగే ప్లాంటేషన్ అన్నీ చేశారనమాట అప్పుల్లోనే. పారి గోడ కూడా ఉంది. అట్లాగే అయితే vuda approval, CRDA approval మాత్రం నెక్స్ట్ ఇది స్టార్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ సిఆర్డిఏ అప్రూవల్కి పర్మిషన్ అంటే ఈ సిఆర్డిఏ కింద మార్చారు. ఈ vuda అన్నా కానీ సిఆర్డిఏ అన్నా కానీ ఒకటే అనమాట. మనకి కరెంట్ కరెంట్ కానీ అన్నీ ఎలక్ట్రిసిటీ కూడా అవైలబిలిటీగా ఉన్నాయి చూడండి. మీరు ఇక్కడ హౌస్ హౌస్ కట్టుకోవాలన్నా కానీ మేము ఇప్పుడు వరకు సెవెన్ ఫ్లాట్స్ వరకు దీంట్లో సేల్ చేసాం, అంటే రీసేల్ చేసాం మనం సెవెన్ ఫ్లాట్స్ కూడా. అది Ramakrishna Venezia Techno Towers back side ఉన్న అదే namburu to kaza road కానుకొని ఉన్న వెంచర్ ఇది. లోపలికి ఇప్పుడు పొలిమేర డొంక అంటారు, namburu to kaza పొలిమేర డొంక. ఆ డొంకకి ఆనుకొని లోపలికి ఎన్నో వెంచర్లు వచ్చినాయి. నేను చెప్పిన ఇప్పుడు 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 వరకు చెప్పిన వెంచర్లన్నీ అక్కడ ఎస్టాబ్లిష్ చేశారు. కానీ ఈ వెంచర్ వచ్చేటప్పటికి మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఉంది. ప్లస్ అన్నీ ఫార్టీ ఫీట్ రోడ్లు ఉన్నాయి, డ్రైనేజ్ సిస్టమ్ ఉంది, ఎలక్ట్రిసిటీ కూడా ఎస్టాబ్లిష్ చేసి పెట్టారనమాట.
ఈ వెంచర్లో తీసుకుంటే ఫ్యూచర్ గ్రోత్ ఉంటుందని అందరూ అనుకుంటున్నారు. అంటే ఈ వెంచర్లన్నీ ఇప్పుడు twenty six thousand twenty nine thousand లోపలికే పెట్టారు. ఇది వచ్చేటప్పటికి మనకి మెయిన్ రోడ్డుకి ఆనుకొని ఉంది కాబట్టి కొంచెం త్వరగా గ్రోత్ వచ్చే అవకాశం కూడా ఉంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి తీసుకోదలుచుకుంటే కనుక మా నెంబర్కి కాల్ చేయండి, nine three nine zero three four one four five zero. Thank you.